నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాశ్మీర్లో ఉగ్రమూకల నరమేధంపై ప్రజల్లో ఆగ్రహ జ్వాల రగులుతుంది. ఉగ్రవాదుల దాష్టీక చర్యలను నిరసిస్తూ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో పురవీధుల గుండా ఈ ర్యాలీ కొనసాగింది.
కాశ్మీర్ పహల్గామ్ సమీపంలోని బైసరన్ లోయలో ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ మృతుల ఆత్మకు శాంతి కలగాలంటూ అచ్యుతాపురంలో క్యాండిల్ ర్యాలీ జరిగింది. స్థానిక అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి అచ్యుతాపురం నాలుగు రోడ్ల జంక్షన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ కొనసాగింది. ర్యాలీలో పాల్గొన్న యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, ఉత్తరాంధ్ర జనసేన పార్టీ వ్యవహారాల సుందరపు సతీష్ మృతులకు నివాళి అర్పించారు. ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అమానుషం, జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయడం దారుణమని అన్నారు. పర్యాటకులపై దాడి చేసి కాల్చి చంపడానికి ఆయన తీవ్రంగా ఖండించారు, మౌనం పాటించారు. ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. పాకిస్తాన్ భారత్పై కక్షతో ఇలాంటి దాడులకు పాల్పడుతుందని అన్నారు. మతాన్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయడం అన్యాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లో జరిగిన ఉగ్రవాది దాడి చాలా అమానుషం. ఎవరైనా సరే వాళ్ళ టార్గెట్ నిజంగా స్వాతంత్రం కోసమో లేదా దేశం కోసమో అయ్యుంటే ఇలాంటివి ఏవి చేయరు, ఎప్పటికీ చేయరు. ఎందుకంటే నిజంగా క్రూరులయ్యి మనుషులుగా పుట్టిన మృగాల కన్నా హీనంగా దిగజారి వాళ్ళు నిన్న చేసిన ఆ ఏదైతే హత్యలు ఉన్నాయో, కాల్పులు ఏదైతే జరిపారో, ఇది మానవాళికే ఒక మచ్చ. మానవుల రూపంలో పుట్టిన మరి దరిద్రులు అనడానికి లేదు, నరరూప రాక్షసులు అనడానికి కూడా లేదు. అంతకన్నా హీనమైన వ్యక్తులు డెఫినెట్గా. ఎందుకంటే భార్య పిల్లలు ముందే మరి కాల్పులు జరపడం అనేది ఇది నిజంగా మానవుడిగా పుట్టేవాడు ఎవరికి కూడా, ఎంత హీనుడికైనా ఎంత రాక్షసుడికైనా కూడా ఇది సాధ్యం కాదు. మళ్ళా మతాల్ని ఎత్తి మతాల్ని ప్రస్తావించి మరీ చేయడం అనేది భారతదేశంలో మతాల మధ్యన చిచ్చు పెడదాం అనుకుంటున్నారు. కానీ భారతదేశంలో మతాల మధ్య కానీ కులాల మధ్య కానీ ఈ రోజు వరకు ఎవరూ చిచ్చు పెట్టలేరు.